చెప్పేదా ఏంది?
చెప్పేవాడు. మా వదిన వచ్చినాక మా ఇల్లు ఇలా మారింది, ఇలా ఉంది, మాకు ఏ కష్టాలు లేవు, సంతోషంగా ఉన్నాం అన్నీ చెప్పేవాడు నీ గురించే.
కానీ నీ గురించి ఒక్కసారి కూడా మా ఇంట్లో ఏ రోజు చెప్పలే. పెళ్ళికి ముందు నీకు చూపులు వస్తున్నాయని అప్పుడు మెల్లగా టెన్షన్తో నాకు చెప్పు, వదిన అబ్బాయి ఇంట్లో ఒప్పి ఇంట్లో ఒప్పి అని చెప్పిండు. 2 రోజులు ఆగలే, క్రితం పెళ్లి చేసుకున్నాడు. కానీ నువ్వు చేసింది చాలా తప్పు స్ఫూర్తి. మీ అమ్మ నాన్న నిన్ను 20-25 ఏళ్ళు కానీ పెంచి పెద్ద చేసి వాళ్ళు చూడాల్సిన పెళ్ళి అనే కార్యాన్ని నువ్వు వాళ్ళకి చూపించకుండా ఇట్లా నీ ఇష్టానికి నువ్వు పెళ్లి చేసుకొని రావడం చాలా తప్పమ్మా. ఒక విషయం మీ పెద్దవాళ్ళతో చెప్పి మాట్లాడితే అయిపోవు కదా. నువ్వు ఇట్లా చేసినందుకు వాళ్ళు ఎంత బాధపడతారో ఒకసారి ఆలోచించు. ఒక అబ్బాయిగా పవన్ వాళ్ళ అమ్మ నాన్నే గింత బాధపడితే ఒక ఆడపిల్ల వాళ్ళ ముద్దు ముచ్చట నీ పెళ్లి చేసి కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలనే కోరిక వాళ్ళకు ఉంటది కదా. నువ్వేమో ఒక్క అమ్మాయివే అంటున్నావు, నువ్వు ఇట్లా చేసుడు కరెక్టేనా చెప్పు?